హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము చిక్కుడుకాయలతో పచ్చి కొబ్బరి అండ్ పచ్చికారం వేసి తాలింపు ఇలా తయారు చేశానండి. చాలా టేస్టీగా వచ్చింది. ఎప్పుడు చిక్కుడుకాయలతో మసాలా కూర పప్పుల పొడితో తిని బోర్ కొట్టింది. ఆల్రెడీ మన ఛానల్లో పప్పుల పొడి వేసి ఎలా చేయాలి అండ్ మసాలా కూర వేసి ఎలా చేయాలి అనేది చూపించాను. కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేద్దాం, ఎప్పుడు ఒకటే రకంగా బోర్ కొడుతుందని నేను ఇలా ట్రై చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. అందుకని మీతో షేర్ చేసుకుంటే మీరు కూడా ట్రై చేస్తారన్న ఉద్దేశంతో చేస్తున్నాను. సో ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా చిక్కుడుకాయల్ని ఇలా పైన పీచ్ అంతా తీసేసి ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని కడుక్కోవాలన్నమాట. ఒకసారి వాష్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు ఉంటాయండి ఇవి చిక్కుడుకాయలు. ఈ విత్తనాలు భలే టేస్టీగా ఉంటాయి కదా, ఎవరైనా నచ్చకపోతే ఒకసారి ఇలా టేస్ట్ చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. సో చూడండి, ఇలా ఒకసారి బాగా వాష్ చేసేసి వాటర్ అంతా డ్రైన్ చేసేసి ఇప్పుడు దీన్ని బాయిల్ చేసుకోవాలన్నమాట. సో ఇవన్నీ వాటర్ అన్నీ వంపేస్తాను. ఇప్పుడు దీన్ని బాయిల్ చేసుకోవాలి. డైరెక్ట్గా తప్పిల్లో అయినా బాయిల్ చేసుకోవచ్చు, బట్ నేను త్వరగా అవ్వాలన్న ఉద్దేశంతో కుక్కర్లో బాయిల్ చేస్తున్నాను. సో ఇవన్నీ కుక్కర్లోకి వేసేసి ఆ చిక్కుడుకాయలన్నీ మునిగేంత వరకు వాటర్ వేసేసి కొద్దిగా సాల్ట్ వేయండి. నేను ఇక్కడ రాక్ సాల్ట్ వాడుతున్నాను. సో వాటర్ వేసి తర్వాత కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి ఒక 3 విజిల్స్ రానివ్వండి. ఏదైనా కానీ ఇలా వాటర్లో బాయిల్ చేసేటప్పుడు మనము కొద్దిగా ఉప్పు వేసుకొని చేసుకున్నామంటే అవి చప్పగా ఉండకుండా బాగుంటాయి అన్నమాట టేస్ట్. ఇప్పుడు ఉప్పు వేయకుండా డైరెక్ట్ కర్రీ చేసామంటే ఇవి డైరెక్ట్గా తిన్నప్పుడు చప్పగా అనిపిస్తాయి. సో అందుకని కొద్దిగా ఉప్పు వేసి ఉడికించుకుంటాను. 3 విజిల్స్ తర్వాత చూడండి, ఒకసారి ఒకటి తీసుకొని చూపిస్తాను. వేడిగా ఉంది అందుకనే వెంటనే ప్రెస్ చేయలేదు. సో చూడండి, బాగా మెత్తగా అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోని వాటర్ అంతా వంపేసేద్దాము. సో అందుకనే ఇలా ఫిల్టర్ చేసేసుకొని ఇలా జాలరీ దాంట్లోకి వేసేసాను. ఇప్పుడు దీనికోసం ఒక పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చి కొబ్బరి తీసుకున్నాను. మీకు పచ్చి కొబ్బరి ఉంటే వేసుకోండి, లేదంటే ఒట్టి కొబ్బరి అయినా పర్వాలేదు. బట్ పచ్చి కొబ్బరి అయితే ఇంకా కమ్మగా ఉంటుంది వేపుడు అనే ఉద్దేశంతో చెప్తున్నాను. నేను ఇక్కడ హాఫ్ చెక్క కొబ్బరిలో హాఫ్ పోర్షన్ వరకు పచ్చి కొబ్బరి వేసాను. తర్వాత ఒక 5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. సో ఇవి చాలా కారం ఉన్నాయండి మిరపకాయలు, అందుకని కొద్దిగా వేసాను. తర్వాత కొద్దిగా ఉప్పు వేసి ఎక్కువ మెత్తగా కాకుండా కోట్స్గా బ్లెండ్ చేసుకోండి, సరిపోతుంది. పచ్చిమిర్చి ఎప్పుడైనా మిక్సీ వేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోండి, లేదంటే నల్లగా అయిపోయి చేదు వచ్చేస్తుంది. సో అందుకనే ఇది ఒక టిప్ అనుకోండి. సో పచ్చిమిర్చి వేసినప్పుడు కొద్దిగా ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు వేపుడు తయారు చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకోండి. శనగపప్పు లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఒకటి కట్ చేసి వేసుకున్నాను. తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్ అనేది బాగా మగ్గిపోవాలన్నమాట. సో మీకు కావాలంటే ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. బట్ ఇందులో విత్తనాలు ఉంటాయి కాబట్టి మనం ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే కొద్దిగా తీపి వస్తుందన్న ఉద్దేశంతో మీడియం సైజ్ ఆనియన్ ఒకటి వేసుకున్నాను, సరిపోతుంది. సో ఇప్పుడు చూడండి, ఆనియన్ బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం వంచి పెట్టుకున్న చిక్కుడుకాయ ఉన్నాయి కదా, అవన్నీ వేసేసి ఇప్పుడు మిక్సీలు పట్టుకున్న పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి కారం కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేయండి, సరిపోతుంది. ఎందుకంటే పచ్చి కొబ్బరి వేసాం కదా, వెంటనే అడుగు అంటిపోతుంది. సో అందుకనే ఆల్రెడీ మనం చిక్కుడుకాయ విత్తనాలు అండ్ అవి బాయిల్ చేసుకున్నాం కదా, సో అందుకనే ఒక పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి వేసిన తర్వాత జస్ట్ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి, అంతే సరిపోతుంది. మన టేస్ట్ అయిన చిక్కుడుకాయ కర్రీ పచ్చి కొబ్బరితో సూపర్ టేస్టీగా రెడీ అయిపోతుందండి. సో చాలా సింపుల్ కదా. సో కొబ్బరి ఎక్కువ ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో నేను హాఫ్ చెక్క వేసుకున్నాను. ఒకవేళ మీకు కొబ్బరి ఫ్లేవర్ ఎక్కువ ఇష్టం ఉండదు అనుకుంటే కొద్దిగా వేసుకోండి, సరిపోతుంది. సో చూడండి, చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇది చపాతీ, రోటీస్లోకైనా చాలా బాగుంటుంది, రైస్లో నంచుకోవడానికైనా సూపర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching.